ఇటీవల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఒంగోలు నగరంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యాన పేదలకు ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ చేశారని, వాటిని దొంగ పట్టాలంటూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ దుష్ప్రచారం చేయడం సిగ్గుచేటని మేయర్ గంగాడ సుజాత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు దామచర్ల జనార్దన్పై డిప్యూటీ మేయర్లు, వైసీపీ కార్పొరేటర్లు, నాయకులతో కలిసి ప్రకాశం భవనంలో జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ పేదలకు మేలు జరగడంతో ఎమ్మెల్యే బాలినేనికి మంచి పేరు వస్తుందని, ఆ పేరును తట్టుకోలేక దామచర్ల అసత్య ప్రచారాలకు తెగబడ్డారన్నారు.
సరే, ఇది ఏదైనా ఈ క్లిప్పింగ్లో పెట్టారు, అది చెప్పిన విషయాలు
అతను మాట్లాడు.
ముందు దొంగ పట్టాలు ఆవిడ పెట్టాడు. ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి డబ్బులు ఇవ్వటం, ఇంతవరకు ల్యాండ్ వాళ్ళకి కూడా రిజిస్ట్రేషన్ కాకుండా.
దాంతోపాటు ఇది కూడా కలిపి చెప్పాడు.
ఇది కూడా అదే కదా ఇక్కడ ఇచ్చినది దాదాపుగా 22, 21, 22,000.
1 21 800 అండి. మన ఒంగోలు నగరంలో మనకందరికీ తెలిసిన విషయమే, మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మరి మన వాసన్న 25,000 మందికి పట్టాలు ఇవ్వాలి అని చెప్పేసి వారు ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి గవర్నమెంట్తో పోరాడి మరి పట్టాలు తీసుకొచ్చి ల్యాండ్ యాక్విజిషన్ కలెక్టర్ గారి ద్వారాగా మరి ల్యాండ్ యాక్విజిషన్ చేసి తర్వాత మరి రైతులందరి దగ్గర మరి భూములు తీసుకొని దాన్ని లేఅవుట్గా వేసి మరి ప్రజలకి ఇచ్చి మరి రిజిస్ట్రేషన్ సచివాలయాల ద్వారాగా కూడా రిజిస్టర్ చేసిన తర్వాత కూడా మరి ఈరోజు మరి మాజీ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి జనార్దన్ రావు గారు మరి ఈ మధ్యకాలంలో కూడా అంటే 2 రోజుల ముందు, అంటే 2 నెలల నుంచి 2 రోజుల ముందు వరకు కూడా మరి వాసాన్ని ఇచ్చే పట్టాలు దొంగ పట్టాలని, అలాగే సైకో ముఖ్యమంత్రి అని రకరకాలుగా మరి అబ్యూజ్డ్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ప్రజల్ని మభ్యపెట్టే దిశగా వారి యొక్క స్పీచెస్ కూడా మరి మన లోకేష్ వచ్చినప్పుడు కూడా మరి మాట్లాడడం జరిగింది. మరి దీన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి మేము దాన్ని కంప్లైంట్గా పెట్టున్నాం. ఎందుకంటే ఇది మీకు తెలుసు, కలెక్టర్ గారే స్వయంగా ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరిగింది. రైతులకి మరి డబ్బులు తీసి ఇవ్వడం కానీ అన్నీ కూడా ఈ ట్రాన్సాక్షన్స్ కానీ లేఅవుట్ వేయడం కానీ అంతా కూడా గవర్నమెంట్ పరంగా జరిగింది. మన నగరపాలక సంస్థ తరఫున కానివ్వండి గవర్నమెంట్ పరంగానే జరిగింది. మరి ఏ రకంగా ఇవి దొంగ పట్టాలని చెప్తున్నారు? మెయిన్గా మరి దొంగ పట్టాలు అని చెప్తున్నారంటే మరి రిజిస్టర్ చేసింది అంతా కూడా అబద్ధమేనా? మరి ప్రజల్ని ఎందుకు ఈ రకంగా మభ్యపెడతాం? అంతేకాకుండా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా ఇలాంటి మాటలు మాట్లాడవచ్చునా? మరి కోడ్కి ఉల్లంఘన అవునా కాదా అనే విషయాన్ని మీ మీడియా ముఖంగా మరి మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ప్రజలను కూడా ఇప్పుడు అంటే ప్రజల్లో ఒక అనుమానాలు, దొంగ పట్టాలంటే కొంతమంది అన్న నమ్ముతారు, కానీ వాసన్న ఈ మాట ఇచ్చాడంటే మా ఇచ్చిన మాటకు నెరవేరుస్తాడనే విషయం అందరికీ తెలిసినప్పటికీ కూడా కొంతమంది అమాయకులు మరి వాళ్ళని మభ్యపెట్టే విధంగా మరి ప్రజలని మోసగించే విధంగా మరి జనార్దన్ రావు గారి యొక్క మాట తీరు మరి అది అంతా అబద్ధము, కలబొల్లి మాటలు కూడా ప్రజలు నమ్మకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాము. అందువల్లనే మరి మేము ఈ విషయాల మీద కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడానికి మా గౌరవ కార్పొరేటర్లు మరి అలాగే మా నగర అధ్యక్షులు శంకర్ గారితో సహా మేము డిప్యూటీ మేయర్లు అందరము వచ్చి మరి కలెక్టర్ గారికి ఈ విషయం మీద మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎలక్షన్ కమిషన్కు కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాము. అలాగనే మరి దీనికి సంబంధించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా దొంగ పట్టాలనే మాట పదే పదే వాడడం, అలాగనే మరి సైకో ముఖ్యమంత్రి అనే పదాలు వాడడం అనేది ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన. కాబట్టి కోడ్ ఉల్లంఘించినందుకు కారణంగా వారి మీద తగిన యాక్షన్ చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన ఎలక్షన్ కమిషన్ కూడా అలాగే కలెక్టర్ గారిని కూడా మరి రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
స్వయంగా సీఎం గారే వచ్చి మరి లాంచ్ చేసి ఆ పట్టాలు ఇవ్వడం జరిగింది. దాన్ని మరి మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు టీడీపీ పోటీ చేస్తున్న అభ్యర్థి చాలాసార్లు దొంగ పట్టాలని అనటం, దానికి మరి గౌరవ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఛాలెంజ్ కూడా చేశారు. అది కానీ నువ్వు ఎవరో ఏ అధికారితోటైనా కలెక్టర్ కానీ మాజీ సంబంధించిన ఎవరైనా మరి వాళ్ళతోటి కానీ నువ్వు రుజువు చేయిస్తే నేను అసలు పోటీ కూడా చేయనని చెప్పడం, దానికి ఎటువంటి సమాధానం లేదు. మరి ఇప్పుడు పార్టీ ఎలక్షన్ కోడ్ కూడా వచ్చింది. కోడ్లో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. కోడ్ ఉల్లంఘన అనే దాంట్లోకి ఏదైతే ఇప్పుడు ఇది మరి ఎలక్షన్ కోడ్లో కూడా అతను పదే పదే మరి దొంగ పట్టాలంటాం, అదేవిధంగా మరి సైకో ముఖ్యమంత్రి అంటాం. ఒక వ్యక్తిని ఒక పోటీ అంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మళ్ళీ ఆయన పోటీలో ఉన్నారు, సైకో అని సంబోధించడం ఇది పూర్తిగా మా లీగల్ దీని ప్రకారం మా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం పూర్తిగా ఆయన మరి ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన. దీని మీద అతను చట్టపరంగా మరి ఆయన శిక్షింపబడాలి. దానికి ఏ సెక్షన్ అయితే ఉంటుందో ఆ విధంగా మరి శిక్షింపబడాలని చెప్పి మేమంతా కూడా ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. వీడియో కూడా మేము చూపించాం. మరి ఆయన దగ్గర కూడా ఒక పెన్ డ్రైవ్ ఇవ్వడం జరిగింది. చూసి తప్పకుండా దీన్ని ఎలక్షన్ కోడ్కి కానీ ఇది కానీ ఉల్లంఘనలో వస్తే మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. మాకు పూర్తిగా కలెక్టర్ గారి మీద అధికారుల మీద పూర్తి విశ్వాసం ఉంది, ఈసీ మీద కూడా. ఎందుకంటే పర్టికులర్గా ఒక ఎలక్షన్ కోడ్లో అతను మేము పలానా పార్టీ మేము ఫ్యూచర్లో ఇది చేసుకోగలం, మేము గతంలో తెలుగుదేశం పార్టీ ఇట్లా చేసింది, ఇది మేము మరి రేపు మమ్మల్ని గెలిపిస్తే చేస్తామనేది లేకుండా ఏకాడికి సీఎంని అదేవిధంగా ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మరి వారి వ్యక్తిగతంగా వారిని మరి ఈ రకంగా దూషించడం, పార్టీ ఎవరైతే శ్రేణులు ఉన్నారో వైసీపీ సంబంధించిన వారు వారి శ్రేణుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి మేము ఈరోజు మరి మేమందరం మేయర్ గారు అదేవిధంగా కార్పొరేట్లు డిప్యూటీ మేయర్లు అందరం వచ్చి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా ఆయన ఒకటి చెబుతున్నాం, దీనికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ఈ ప్రక్రియ మొత్తం కూడా ల్యాండ్ కన్వర్షన్ కానీ, అక్విజిషన్ కానీ, ఎవరి రైతులకు పేమెంట్స్ కానీ ఇవన్నీ కూడా పారదర్శకంగా గవర్నమెంట్ ద్వారా, కలెక్టరేట్ ద్వారా జరిగినటువంటి పేమెంట్స్ కానీ ఇవన్నీ జరిగినాయి. ఈ ప్రాసెస్ అంతా గవర్నమెంట్ చేసింది. ఇళ్ల పట్టాలకి ఓన్లీ లబ్ధిదారులను సెలక్షన్ చేసి ఇచ్చినంత వరకే కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేసింది. ఆయనకి దీనికి ఎటువంటి ఆపాదించి ఇవి దొంగ పట్టాలు అని అంటాం, ఇది చాలా దారుణం. దానికి ఎందుకంటే అది కూడా ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఇట్లా మాట్లాడటం అనేది ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకు వస్తుందని చెప్పి మీ లీగల్ సెల్ తరఫున కూడా దాన్ని కనుక్కోవడం జరిగింది. దానికే ఆయన మాట్లాడిన వీడియో క్లిప్ని అట్లనే మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా ఇవాళ కలెక్టర్ గారికి సమర్పించాం. దాని మీద ఆయన కూడా బాగా స్పందించారు. కలెక్టర్ గారు కంపల్సరీ దీన్ని ఈసీకి ఫార్వర్డ్ చేస్తానంటే నేను కంపల్సరీ నా రిపోర్ట్ కూడా ప్రిపేర్ చేసి అట్లానే దీంట్లో కనుక ఏదన్నా కూడా సెక్షన్ ప్రకారం ఉంటే దానికి తగ్గ శిక్ష, దానికి తగ్గ పనిష్మెంట్ కూడా మేము తీసుకుంటామని చెప్పి ఆయన మాకు ధైర్యం ఇచ్చారు. మాకు పూర్తి.